సో స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యం అవుతాయా అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ పెట్టారు. అదేందో ఒకసారి చూద్దాం. ఆలస్యం అయితే తొందర అయిపోతాయి అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. గవర్నర్ వద్ద పెండింగ్లో 2 బీసీ బిల్లులట. సో గవర్నర్ దగ్గర ఎన్ని? 2 బీసీ బిల్లులు పెండింగ్లో. ఇప్పటికే చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా తొందర నిర్వహిస్తే గ్రామాల పరిపాలన అనేది గాడిలో పడుతుంది. కొంతమంది సెక్రటరీలు చెత్తబండి గురించి అని ఏదో డబ్బులు వేయలేకపోతున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. చాలా చాలా పారిశుద్ధ పనులు పడకేస్తున్నాయి. సో చాలా ఎక్కడెక్కడ ఆగిపోతూ ఉన్న పరిస్థితి, గ్రామాలకు రావాల్సిన డబ్బులు వస్తలేవు. అయితే బీసీ రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత ఎన్నికలు పోవాలని చెప్పేసేమో కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది. దాంట్లో తప్పులేదు, బీసీలకు రిజర్వేషన్లు కల్పించినాక పోవాలనేది మంచి విషయమే. కానీ మరింత ఆలస్యం చేసిన కొద్దీ గ్రామాల అభివృద్ధి అయితే పరిపాలన అయితే పడికేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గవర్నర్ వద్ద పెండింగ్లో 2 బీసీ బిల్లులు ఉన్నాయి, రాష్ట్రపతి దగ్గర కూడా మరో 2 ఉన్నాయి, కేంద్రం వద్ద అపరిష్కృతంగా 2 ఆర్డినెన్స్లు కూడా ఉన్నాయి. బీసీలకు చట్టబద్ధంగా 42% ఇచ్చాకే ఎన్నికలకు వెళ్లాలన్న యోచనలో సర్కారు ఉంది. 30 కల్లా ఎన్నికలు నిర్వహించాలన్న కోర్టు. సో ఈ 30 తారీఖు వరకల్లా ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పేసి కోర్టు చెప్పింది. నేను మొదటి నుంచి చెప్తున్నా ఉన్న కోర్టును మళ్ళీ గడువు పెంచమని అడిగే అవకాశం ఉంది అని చెప్పేసి. గవర్నర్ సానుకూల నిర్ణయంతోనే సాధ్యం, లేని పక్షంలో కోర్టును మరింత గడువు కోరనున్న రాష్ట్ర ప్రభుత్వం. సో ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా గవర్నర్ దగ్గరకు పోయి వీళ్ళు వేడుకోరు, జర తొందరగా నిర్ణయం తీసుకొని స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంది, మానవీయ కోణంలో ప్రజల ప్రయోజనాల దృష్ట్యా ఆలోచించాలి, గవర్నర్ ఈ బీసీ బిల్లుకు ఆమోదం తెలపాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున పోయి అడిగారు. స్థానిక సంస్థల్లో బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు కల్పించాక ఎన్నికలు వెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వం పట్టుదలతో ఉన్న నేపథ్యంలో పంచాయతీ పరిషత్ ఎన్నికలు మరికొంత ఆలస్యమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి రాష్ట్రపతి, గవర్నర్ల వద్ద పెండింగ్లో ఉన్న బిల్లులపై ఈ నెల 30 లోపు ఏమీ తేల్చకుంటే హైకోర్టుకు ఇదే కారణం చూపి ఎన్నికల నిర్వహణకు మరికొంత గడువు కోరే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. సో మన బిల్లులపై ఎటు లేకపోతే గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లు ఉంది, ఇంకొక 15 రోజులు 20 రోజులు టైం ఇరని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కోర్టును అడిగే అవకాశం ఉంది. సో అడిగి తర్వాత ఎన్నికలకు పోయే అవకాశం కూడా ఉంది. అయితే ఈ నెల 15 తారీఖు నాడు లోపల ఇది తేలిపోతే 15 తారీఖు నాడు కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ఒక భారీ బహిరంగ సభ ప్లాన్ చేస్తుంది. ఇదేదైతే కామారెడ్డి డిక్లరేషన్లో బీసీ రిజర్వేషన్లు తీసుకొస్తామని చెప్పి చెప్పారో దాన్ని మాట నిలబెట్టుకుంటూ మేము రిజర్వేషన్లు ప్రకటిస్తామని చెప్పేసి 15 తారీఖు నాడు ఈ బీసీలకు సంబంధించి ఆ సభ నిర్వహించి ఆ తర్వాత నోటిఫికేషన్ ఇచ్చే యోచనలో సర్కారు ఉన్నట్టు కూడా మనకు నిన్ననే వార్త చూసినాం. మరి ఇది ఏమైతుందో చూడాలి. విద్య, ఉద్యోగాలు, స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర శాసనసభ ఆమోదించిన 2 బిల్లులు.